జై శ్రీరామ్. Ramasainyam YouTube channel, నేను మీ శ్రీను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనకాపల్లి జిల్లా రావికమతం మండలం తట్టబంద గ్రామం. గత 2017 నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా శ్రీరామ మేలుకొలుపుల కార్యక్రమం ఆ గ్రామం నిర్వహిస్తున్నారు. అయితే 2018వ సంవత్సరం ఈ మేలుకొలుపుల కార్యక్రమం మా ఊరే కాక చుట్టూ ఉన్న పల్లె గ్రామాల్లో కూడా సీతాశ్రీరాముల వారిని పల్లకి ఎక్కించి మేలుకొలుపుల కార్యక్రమం వెళ్ళడం జరిగేది. ఈ మేలుకొలుపుల కార్యక్రమం నెలగంట పెట్టింది మొదలు, ధనుర్మాసం నెల రోజులు నెలగంట పెట్టింది మొదలు భోగురే పని వరకు ప్రతిరోజు బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేసి స్వామివారిని పల్లకి ఎక్కించి ఇల్లు ఇల్లు కలుపుకుంటూ రామనామ సంకీర్తన కార్యక్రమం మా గ్రామమే కాక మా చుట్టూ ఉన్న ఇంచుమించు 5-6 గ్రామాలకి ఈ రామనామ సంకీర్తన కార్యక్రమం చెప్పుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఈ కలియుగానికి రాముడే శరణ్య, రామనామమే గతి అని చాటుకుంటూ రామనామ సంకీర్తన చెప్పుకుంటూ మేలుకొలుపుల కార్యక్రమం మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు, యువకులు, స్నేహితులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తారు ఆ నెల రోజులు. ఆ నెల రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత భోగి రోజు భారీ అన్న సమారాధన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, చక్కని వస్త్రాధారణతో పల్లె పచ్చదనాన్ని నింపుకుంటూ పల్లె ఆప్యాయతలు పలకరించుకుంటూ మన చుట్టూ ఏదైతే మేలుకొలుపులు 4 గ్రామాలు తిరిగామో ఆ 4 గ్రామాల ప్రజల్ని మా గ్రామం రప్పించి భోగి పండుగ రోజు భారీ అన్న సమారాధన కార్యక్రమం, అన్నప్రసాదాల వితరణ జరుగుతుంది. దీనికి గ్రామంలో ఉన్న యువతి యువకులు, మాతృమూర్తులు, పెద్దలు, స్నేహితులు, మిత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తారు. అందరూ నాది అనే భావనతో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో చాలా చక్కగా వాళ్ళంతో సహాయ సహకారాలు అందిస్తూ నేటు 2017 నుంచి ఈ రోజు వరకు అంటే 2025 వరకు చాలా చక్కగా ఈ మేలుకొలుపుల కార్యక్రమం జరుగుతుంది. రోజు రోజుకు భక్త మహాశయులు పెరుగుతూ మాతృమూర్తుల్లో చక్కని భావం ఏర్పాటు చేసి పిల్లలు పెద్దలు అందరూ తెల్లవారి బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేసి స్నానపానాలు చేసి స్వామివారి పల్లకీని పట్టుకొని ఇంటింటికి రామనామం చెప్పుకుంటూ తిరిగి మళ్ళీ 6 గంటలకు వచ్చి హారతి ఇచ్చి స్వామివారిని పల్లకితో పాటు దేవాలయం నుంచి ఎవరి పని కలిగి వెళ్ళిపోవడం, ఎవరికి పని ఆటంకం లేకుండా సాగే ఈ మేలుకొలుపుల కార్యక్రమం చాలా చక్కని వాతావరణం నెలకొల్పుతుంది. మనసులు ప్రశాంతత చేసి అంతా ఒకటే, మనమందరం శ్రీరామచంద్రుని కుటుంబం, మనంతా ఒకటే, కుటుంబాలుగా విడివిడిగా ఉంటున్న గ్రామంలో అందరం ఒకటే అని చాటి చెప్పడానికి ఇటువంటి కార్యక్రమం పల్లె గ్రామాల్లో జరుగుతుంది. ఇందుకు సహాయ సహకారాలు అందిస్తున్న మిత్రులకు, స్నేహితులకు, అలాగే తోటివారికి, గ్రామంలో ఉన్న మాతృమూర్తులకి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం. జై శ్రీరామ్. మా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి.